Hi friends, welcome to Rama Vantillu. ఈరోజైతే నేను పప్పుచారు చేద్దాం అనుకుంటున్నానండి. పప్పుచారుకు కావాల్సినవి ఒక గ్లాస్తో కందిపప్పుని నానబెట్టుకోవాలి. గంట ముందే నానబెట్టుకున్నానండి. దీనికి కావాల్సిన రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని నానబెట్టుకున్న కందిపప్పుని రెండు టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత పచ్చిమిరపకాయలని, టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోవాలి. ఈ ముక్కలు కోసిన వాటిల్లో మనం ముందుగా ఏ గ్లాస్తో అయితే కందిపప్పును కొలుచుకున్నామో ఆ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేస్తే సరిపోతుంది. దీనిలోకి ఒక స్పూన్ ఆయిల్, ఒక చిటికెడు పసుపు వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా చింతపండును నానబెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ బెల్ట్లో నుంచి తీస్తున్నాను ఏంటని మీకు డౌట్ రావచ్చు. ఇలా ఫ్రిడ్జ్ బెల్ట్లో పెట్టుకోవటం వల్ల మనకి ఆడవాళ్ళకి చాలామందికి పప్పు వండేటప్పుడు ఈ పప్పు కుక్కర్ మొత్తం అయిపోయి కింద మనకి గ్యాస్ పొయ్యి మొత్తం అయిపోయి చాలా క్లీన్ చేయడానికి చాలా ఇబ్బంది పడతాం. అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ బెల్ట్ని మనం ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వాడే ముందే తీసి ఇలా బెల్ట్ పెట్టుకోవటం వల్ల మనకి కొంచెం కూడా మన కుక్కర్కి ఏమీ అంటదు, వాటర్ కింద గ్యాస్ పొయ్యి కూడా ఇది అవ్వదు. మన కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు పోపు రెడీ చేసుకుందాం. పోపుకు కావాల్సిన ఉల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, తాలింపులు, ఎల్లుల్లిపాయ. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ అయిపోతే అయిపోయింది కదండి. ఇప్పుడైతే కుక్కర్ని చూసారుగా, అసలు కుక్కర్ నుంచి బయటికి కొంచెం కూడా వాటర్ రాలేదు. ఈ టిప్ కానీ మీకు యూజ్ అయినట్టయితే నాకు కామెంట్ చేయండి. ఎప్పుడైనా కుక్కర్ మొత్తం గాలిపోయిన తర్వాత పైన విజిల్ తీసిన తర్వాతే కుక్కర్ మూత ఓపెన్ చేయాలండి. అది చాలా అంటే చాలా సేఫ్. చూడండి, నేను ముందుగా నానబెట్టుకోవడం వల్ల కందిపప్పు నాలుగు విజిల్స్కే పప్పు బాగా ఉడికిపోయింది. ఈ పప్పుని బాగా మెదిపిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ ఉంటుంది కదండి, అది బాగా పిసికి ఇందులో వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని ఒక స్పూను సాల్టు, కొంచెం కారం వేసి మూత పెట్టుకోవాలి. పప్పు ఎంత మరిగితే అంత బాగుంటుందండి టేస్ట్. పప్పు చూసారా, చాలా బాగా మరుగుతుంది. ఒకసారి బాగా కలిపి ఈ పప్పు మరిగేలోపు మనం ఇప్పుడు పోపు వేసుకుందాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని ఉల్లిపాయలు నూనె వేసుకొని ఉల్లిపాయలు, పోపులు, కరివేపాకు, మనం ముందుగా పోపుకు సంబంధించినవన్నీ వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేసింది కండి. ఈ లోపు పప్పుచారు మరుగుతూ ఉంది చూడండి. ఈ పప్పుని తీసుకొచ్చి ఈ పోపులో వేసేయాలి. పప్పు అంతా వేసిన తర్వాత ఆ మూత ఎమ్మటే వేసేయాలండి, పోపు స్మెల్ బయటికి పోకుండా. అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే పప్పుచారు రెడీ. మా నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.